I <laughs> ರೋಮಾಂಚಿಕ ನಾನೇ ಈಗ ಬಡ್ಡೆ ಜಾತ್ರೆ ಅಂತ ಅಪ್ ಆ್ಯಂಡ್ ಡೌನ್ ಹೋಗ್ತಾ ಅಪ್ ಆ್ಯಂಡ್ ಡೌನ್ ಹೌದಾ ಅಪ್ ಡೌನ್ ಹಾಂ ಅಪ್ ಅಪ್ ಅಂಡ್ ఆదోని శాసనసభ్యులు ఎన్డీఏ కూటమి అభ్యర్థి పార్సార్ పార్థసారథి గారు ఆదోని ఎమ్మెల్యే ఒక నెల అయిపోతుంది మొట్టమొదట ఎమ్మెల్యే అయిన తర్వాత మున్సిపాలిటీ స్టాఫ్ గురించి మీటింగ్ చేసుకుని ఆదోని పట్టణము ఒక వారంలో అభివృద్ధి చేయమని చెప్పడం జరిగింది నేను దానికి ఉదాహరణ చెప్తున్నా ప్రధానమంత్రి మోదీ గారు అయితేనేమి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితేనే ఒక నియోజకవర్గాన్ని ఒక వారంలో చేయడానికి ఎవరి చేత కాదు దా దానికి చాలా ప్రాసెస్ ఉంటాయి నేను శాసనసభ్యులు కోరుకునేది ఒకటి కొత్తగా వచ్చేటట్టు ఎమ్మెల్యే గారు ఆయనకు అభివృద్ధి చేయడానికి చాలా ఉంది మేము సపోర్ట్ చేస్తున్నాం కాంగ్రెస్ వాదిగా సపోర్ట్ చేస్తున్నాం కానీ మొట్టమొదటి మీరు మున్సిపాలిటీ తీస్తున్నారు మున్సిపాలిటీలో మున్సిపాలిటీలో ఒకటే డిమాండ్ చేస్తున్నాను నీకు రోడ్స్ తీసుకోండి రోడ్స్ వేసేదానికి డబ్బులు లేవంటున్నారు అందుకే మస్ట్ మొట్టమొదట ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఉండే మూడు రోడ్లు పిఎన్ రోడ్డు ఎంఎం రోడ్డు వెంకటపేట లంగరావుపేట ఇలాంటివి ప్యాచ్ వర్క్ చేయండి ప్యాచ్ ప్రజల ఈరోజు మీరు నిలవాలంటే ఎంత కష్టమవుతుందంటే పిఎన్ రోడ్లు అంత కష్టమవుతుంది నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను పాసారత్ గారు ఎమ్మెల్యే గారు మీరు మున్సిపాలిటీని రేపు మీటింగ్ చేసుకుని కమిషనర్ గారు అయితేనేమి ఇంజనీర్ సెక్షన్ వాళ్ళతో అయితేనేమి వాళ్ళతో మీటింగ్ చేసుకుని ఒక వారంలో ఆధునిలో ఉన్నటువంటి ప్యాచ్ వర్క్స్ని కంప్లీట్ చేయాలని చెప్పి మీరు డిమాండ్ చేయమని చెప్పి నేను ఎమ్మెల్యే గారికి డిమాండ్ చేస్తున్నాను ఒక్కతోడి నాకు తెలుసు కొత్తగా వచ్చినారు కొత్త ఎమ్మెల్యే ఏదేదో చేయాలని మీ మనసు ఉంది నేను దానికి సపోర్ట్ చేస్తున్నాం ఆధుని ఎవరు ఎవరున్నా ఏ పార్టీ ఎమ్మెల్యే ఉన్నా అభివృద్ధి కావాలి మాకు దాదాపు ఆ యాభై సంవత్సరాలు అయిపోయినా ఆధుని అభివృద్ధి లేదు ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు మన వాళ్ళు వాళ్ళు ప్రతి ఒక్కరు వస్తున్నారు నేను ఒకటే ఎమ్మెల్యేగా డిమాండ్ చేస్తున్నా మొట్టమొదటి మున్సిపాలిటీ తీసుకోండి మున్సిపాలిటీలో ఆధునిక ఉన్నటువంటి రోడ్లన్నీ రాత్రి రోజు కంప్లీట్ చేసుకోండి నెక్స్ట్ డ్రింకింగ్ వాటర్ తీసుకోండి డ్రింకింగ్ వాటర్ అనేది టోటల్ ఆధునికలు ఎనిమిది రోజులకు ఐదు రోజులకు నాలుగు రోజులకు వస్తున్నాయి దాన్ని ప్రతిరోజు రోజు లేకుంటే రోజు ఇవ్వడమని చెప్పి డిమాండ్ చేస్తున్నాను అలాగే శానిటేషన్ తీసుకోండి మున్సిపాలిటీ అయిన తర్వాత రెవెన్యూ తీసుకోండి పోలీస్ తీసుకోండి ప్రతి డిపార్ట్మెంట్ తీసుకుని ఒక సాల్వ్ చేయండి మున్సిపాలిటీ తీసుకుని ప్రాబ్లం సాల్వ్ చేసిన తర్వాత ప్రజల్లో మీకు మంచి అభిప్రాయం వస్తుంది ప్రజలు కూడా మా ఎమ్మెల్యే గారు మంచిగా ఉన్నారు కొత్తగా వచ్చినారు అభివృద్ధి చేస్తారని నమ్మకం వస్తుంది అంతేకాని ప్రతిరోజు నేనున్నాను నేనున్నాను నా దగ్గర అనేది కాదు మీరు కొత్తగా వచ్చినారు నేను ఒక కాంగ్రెస్ కార్యకర్తగా మీకు డిమాండ్ చేస్తున్నా మీరు ఆధుని అభివృద్ధి చేయండి మా కాంగ్రెస్ వాదిగా మీకు రెండు చేతులు నమస్కారం చేస్తున్నా ఆధుని ప్రజల తరఫున ఆధుని ఎంత బాధపడుతున్నారంటే అంత బాధపడుతున్నారు నెల అయిపోయింది నేను రోజు కూడా తీరాదు ఎందుకంటే మీరు మొట్టమొదట మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక వారంలో మీరు మున్సిపాలిటీలో మీటింగ్ చేసుకుని వారంలో అభివృద్ధి చేయాలని కమిషనర్ గారు ఇంజనీర్ చెప్ప చెప్పడం జరిగింది ఈ రోజుకు ఇరవై ఎనిమిది రోజులు అయింది ఎక్కడ ఉన్న గొంగిల్ అక్కడే ఉంది ఆదములు చూడండి ఇక్కడ ఈ రోజు మూడు రోజులు దళాలు చేస్తే అక్కడ రిపేర్ చేసే వాళ్ళు చేసేస్తున్నారు ఎంత అప్ అండ్ డౌన్ ఎప్పన్ అయితే చూడండి ఒక పిఎం రోడ్డు కాదు ఒక రంగబా పేరు తీసుకోండి లంకం పేరు తీసుకోండి స్టేట్ బ్యాంక్ రైల్ తీసుకోండి ఎక్కడ చూసినా ఫ్యాక్చర్స్ కంప్లీట్ చేయండి ఒక వారంలో ట్రాఫిక్ సమస్య ఒకటి చెప్తున్నాను ఇది అయిన తర్వాత ట్రాఫిక్ సమస్య చూడండి ట్రాఫిక్ జామ్ పోలీస్ చేసుకోండి నెక్స్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకుని టౌన్లో టౌన్లో ఉంటాటువంటి ట్రాఫిక్ సమస్య మీరు తీసండి నేను మీకు కౌంటింగ్ రోజే డిమాండ్ చేసిన ఆదోలో మీరు ఎమ్మెల్యే అయిన తర్వాత మాస్టర్ ప్లాన్ రోడ్ వైండింగ్ బైపాస్ రోడ్ మూడ్ చేయండి జీవితంలో ఎవరు మర్చివరు ప్రజలని చెప్పి చెప్పడం జరిగింది నేను ఒకటే మీకు డిమాండ్ చేస్తున్నా ఎమ్మెల్యే గారు కొత్తగా వచ్చినారు చాలా ఉత్సాహముంది ఆధునిక అభివృద్ధి చేయాలి కానీ అభివృద్ధి చేసి చూపించండి మాటల్లో మీటింగ్లు వద్దు నేను ఎన్డీఏ కోటమి తెలుగుదేశం నేనే జనసేన వాళ్ళైతేనేని ఇటు బీజేపీ వాళ్ళైతేనేమి ఆధునిక అభివృద్ధి చెయ్యి ముగ్గురు కలిసి మీకు రెండు చేతి వచ్చి నమస్కారం చేస్తున్నా ఆదు పొట్టమంట ఒక వారంలో చెప్పారు కదా రేపు పొద్దున్నే కమిషనర్ గారిని కలుస్తా వాళ్ళకి లెటర్ కూడా ఇస్తా ఇది వారంలో एम एल एक्त आधुन रोड प्याचोज कंप्लीट डिमांड ना पे प्रदेश कांग्रेस कार्यकर्ता एक्स एपीएमसी चेयरमैन सबसे पहले हमारे एमएलए साहब को जीतने की वार्ता साथी साहब को जीतने की मुबारकबाद देता है ये जीत पूरे ऑल पा, पार्टी के हर हम के पब्लिक आपको वोट दे के जिताई है इसको जिताने का मकसद क्या है बोले तो आधुनिक डेवलप करना पिछले दस साल से पंद्रह साल से क्या भी डेवलपमेंट नहीं है इसी पहले सो फोर्टी सिक्सटी फोर्टी सिक्सटी में चले गया इसलिए पूरे हमारे आधुनिक के अवाम नए आदमी को जिताना बोलकर आपको भारी मेजॉरिटी से वोट दिला दिलाकर जिताए हैं अब आपका फर्ज बनता है कि हमारे शहर आधुनिक को डेवलप करना हमारे शहर आधुनिक में तकरीबन दस पंद्रह साल से बहुत से मसले मसाइल है प्रॉब्लम्स हैं कोई भी सॉल्व करने वाला नहीं है एम एम रोड है बीस साल से कैसे की वैसे जब आया तो मास्टर प्लान अभी तक मास्टर प्लान आया नहीं मास्टर प्लान आना रोड से हमारे सीनियर लीडर साहब भी बोले हैं यहाँ पर रोड्स का बहुत से प्रॉब्लम है ये पूरे आधुनिक अवाम को मालूम है यहाँ पर पूरा ट्रैफिक का प्रॉब्लम है रोड वाइडनिंग का प्रोग्राम प्रॉब्लम है और रोड में पैचेस बहुत से हैं ड्रेनेज प्रॉब्लम है बहुत से प्रॉब्लम है आप क्या खाली जीते हैं यहाँ पर कौन बुलाए वहाँ मीटिंग कर रहे हैं आ रहे हैं जा रहे हैं पब्लिक में फिरो फिर कर देखो क्या है काम करो जरा फर्स्ट तो आवाम बहुत आपसे उम्मीद रखो है नए एम एल साहब हैं नए डेवलपमेंट करते हैं बोल के हम कांग्रेस पार्टी से डिमांड कर रहे हैं कि आप सब पहले फील्ड में उतर आके आगे देख के क्या क्या है हमारे प्रॉब्लम्स जो आवाम की जो भी आप तो बोल रहे हैं उस प्रोग्राम को प्रॉब्लम्स को जल्द से जल्द सॉल्व करने की कोशिश करें और हमें भी आपका आप, शहर डेवलप करने के जो तो भी भी हमें सपोर्ट को को आते सबसे पहले शहर डेवलप करिए रोड का, का वाइडनिंग कीजिए और बहुत से मसाइल हैं और जो भी होगा हम आइंदा आपके निगरानी में हम पेश करेंगे मेमोरेंडम के जरिए जय हिंद मेरा नाम मोहम्मद नूर डिस्ट्रिक्ट माइनॉरिटी चेयरमैन कांग्रेस पार्टी क्लिनिक గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపహార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడిఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాలనందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఎంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు చేయబడును అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును ఆనిమత్యాల దంతాల సంరక్షణకై మీ అందమైన అందాన్ని చేకూర్చేందుకు క్లినిక్ షాప్ నంబర్ ఫస్ట్ ఫ్లోర్ కాంప్లెక్స్ బి న్యూ మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధునిక్ కాంటాక్ట్ ఫోన్ జీరో ఎయిట్ ఫైవ్ వన్ టూ